నేను మీ శ్రీనివాస్ని. ఎప్పట్లాగే మీ ముందుకు మంచి కథతో వచ్చాను. ఈ కథ మీకు నచ్చుతుందని భావిస్తూ, నచ్చితే మాత్రం ఈ కథని లైక్ కొట్టి మెగి మీకు తెలిసిన వారికి మీకు తెలిసిన వారికి మీ మిత్రులకు, బంధువులకు షేర్ చేయండి. అలాగే నిర్మోహమాటంగా ఈ కథ గురించి కామెంట్ చేయండి. ఎందుకంటే మీరు చేసే ఆ పని ఇంకా చాలామందికి ఈ కథ అందేలా చేస్తుంది. అలాగే శ్రీనివాస్ కూడా మీరిచ్చే సూచనలను పాటించడానికి ప్రయత్నిస్తాడు. మరి ఈ మీ శ్రీనివాస్ చెప్పే కథలను ఆదరిస్తారని ఆశిస్తూ మీ ఆత్మీయ బంధువు శ్రీనివాస్. అందరికీ శ్రీనివాస్ నమస్కారాలు. మీ ఇప్పుడు వినబోయే సీరియల్ తాతా దితై తదిగిణతోం ఎనిమిదవ భాగం, రచన జీడిగుంట రామచంద్రమూర్తి గారు. మరి సీరియల్లోకి వెళ్దామా? రోజులు ఎప్పట్లాగే గడుస్తున్నాయి. శ్రీరామ్ అశ్వినీలకు మాత్రం చాలా దుర్భరంగా గడుస్తున్నాయి. ఆకలి దంచేస్తుంటే ఆ అన్నానికి ఆహ్వానించి అరిటాకులు అన్నీ వడ్డించి తినటానికి వీల్లేదంటూ మూతికి ప్లాస్టర్ అతికిస్తే ఎలా ఉంటుంది? కళ్ల ముందు కుప్పగా అందాన్ని ఆరబోసి చూసేందుకు వీల్లేదంటూ కళ్లకు గంతలు కడితే ఎలా ఉంటుంది? రవీంద్ర భారతిలో జరుగుతున్న బాలమురళీకృష్ణ కచేరీకి తీసుకెళ్ళి వినటానికి వీల్లేదు పొమ్మంటూ చెవుల్లో సీసం కరిగించి పోస్తే ఎలా ఉంటుంది? సరిగ్గా వాళ్ళిద్దరి పరిస్థితి అలాగే ఉంది. పెళ్ళై మూడు నెలలు గడిచిపోతున్న ఆ మూడు రాత్రుల ముచ్చట ఇంకా తీరకపోయేసరికి వాళ్ళింకా కొత్త దంపతుల్లాగే మిగిలిపోయారు. మూడొచ్చినప్పుడు భార్యను ముద్దు పెట్టుకునేందుకైనా వీలు కల్పించకుండా శ్రీరాముని హద్దుల్లో ఉంచే ప్రయత్నాలు చేస్తున్నాడు వీరభద్రం. వాసం ఒక్కటే అయినా సహవాసానికి ఆస్కారం లేకుండా ఇద్దరికీ వేరు వేరు గదుల్లో నివాసాలు ఏర్పాటు చేశాడు. దాంతో వాళ్ళు వియోగ బాధను భరించలేక విలవిల్లాడిపోతున్నారు. విరహంలో సుఖం ఉందని చెప్పిన కవి వాక్కుని అందని పళ్ళు పులుపు అనే సామెతకు ముడిపెట్టి విరహంలో కేవలం విషాదం మాత్రమే ఉంటుందని బాత్రూంలో స్నానం చేస్తున్నప్పుడల్లా బయటెక్కడో ఉన్న అశ్వినికి వినిపించేలా పాడుకుంటున్నాడు శ్రీరామ్. అంతా భ్రాంతియేనా? పెళ్ళంటే ఏడాది పాటు ఎడబాటేనా? ఆశ నిరాశేనా? మిగిలింది ఒంటరి పడకేనా అంటూ అశ్విని కూడా ప్రతి రాత్రి తన బెడ్రూమ్లో సింగిల్ కాట్ మీద పడుకుంటూ హాల్లో ఉండే శ్రీరామ్కు వినిపించేలాగా వరస కట్టి పాడే ప్రయత్నం చేస్తోంది. పాటలో అపశృతులు ధ్వనించినా అందులోని భావానికి శ్రీరామ్ ఆవేశపడిపోయి అప్పటికప్పుడు అశ్విని దగ్గరికి వెళ్ళిపోయి ఆమె కౌగిలిలో వాలిపోయి సేద తీరాలనుకునేవాడు. కానీ సెన్సార్ ఆఫీసర్లాగా పక్కనే తండ్రి కనిపించేసరికి తన అడల్ట్ ఆలోచనలకు you certificate ఇచ్చేసుకుని తండ్రి మూర్ఖత్వాన్ని, తన అసమర్థతని జాయింట్గా తిట్టుకుంటూ నిద్రలోకి జారుకునేవాడు. వాళ్ళ దురవస్థను గమనించిన పార్వతమ్మ కరవమంటే కప్ప కోపం, విడవమంటే పాము కోపం అనే తరహాలో ఇటు భర్తకు నచ్చజెప్పలేక అటు నూతన దంపతుల విరహ వేదన చూడలేక దిక్కుతోచని పరిస్థితిలో పడిపోయింది. ఆఖరికా ఇంట్లో పనిచేస్తున్న నారాయణ కూడా శ్రీరామ్ పరిస్థితి చూసి జాలిపడేవాడు. ఏడాది కాలం ఎప్పుడు పూర్తవుతుందా, భార్యాభర్తల మధ్య ఆంక్షలు ఎప్పుడు తొలగిపోతాయా అని వీరభద్రం ఎప్పుడు తాత అవుతాడా, మనవడు పుట్టుకొచ్చి దితై తదిగిణతోమంటూ తాతగారి వీపు మీద ఎప్పుడు మోత మోగిస్తాడా అనుకుంటూ అసహనంగా ఆలోచిస్తున్నాడు. ఆ రోజు ఉదయం తొమ్మిది గంటల వేళ రేడియోలో హలో ఎఫ్ఎం కార్యక్రమాన్ని వింటోంది అశ్విని. అందులో ఎవరో శ్రోతలు కోరిన మీదట అనౌన్సర్లు ఒంటరిగా ఉన్నావంటే ఒంటికి మంచిది కాదు అనే పాట వినిపిస్తున్నారు. కర్మం చాలక ఆ పాట వీరభద్రం చెవున కూడా పడింది. పని పాటు లేకుండా శ్రీరామ్ ఇంట్లోనే ఒంటరిగా కూర్చుంటే అతను ఒంటి మీదున్న తొంటరి వయసు మనస్సును అల్లరిపెట్టి ఆలోచనల్ని తప్పుదారి పట్టిస్తాయేమో అన్న భయం కలిగింది. వెంటనే ఒక నిర్ణయానికి వచ్చాడు. స్కూలుకి వెళ్ళగానే మేనేజింగ్ కమిటీని సమావేశపరిచాడు. తనకు వయసు పైబడింది గనక వారసత్వపు హోదాలో శ్రీరామ్ని ఆ స్కూల్కి మేనేజర్గా నియమిస్తూ ఓ తీర్మానాన్ని ప్రవేశపెట్టాడు. కమిటీ సభ్యులంతా దాన్ని ఆమోదించారు. సాయంత్రం స్కూల్ నుంచి ఇంటికి తిరిగి రాగానే అపాయింట్మెంట్ ఆర్డర్ శ్రీరామ్ చేతికి అందించాడు. రేపటి నుంచి పాఠశాలకు వచ్చి అఘోరించండి, అక్కడ వ్యవహారాలన్నీ ఇక మీదటే తమరే పర్యవేక్షించాలి అన్నాడు. శ్రీరామ్ గొంతులో పచ్చి వెలక్కాయ పడినట్టయింది. ఎదిరించి బదులు చెప్పే సందర్భం కాకపోవటంతో వచ్చిన కోపాన్ని అణుచుకునే మార్గం లేక కసిగా గోళ్లు కొరుక్కున్నాడు. ఒంటి సుఖాన్ని ఎలాగూ దూరం చేశాడు. ఇప్పుడు స్కూల్లో ఉద్యోగం ఇచ్చి కంటి చూపు కూడా భార్యను దూరం చేసినందుకు తండ్రిని మనసులోనే కసిగా తిట్టుకున్నాడు. మర్నాడు పొద్దున్నే టవలందించే వంకతో పెరట్లో నుయ్యి దగ్గర స్నానం చేస్తున్న శ్రీరామ్ దగ్గరికి వెళ్ళింది అశ్విని. పెళ్ళవగానే ఎంచక్కా నువ్వు టౌన్కొచ్చి మా ఇంట్లోనే ఉంటూ మా డాడీ బిజినెస్ వ్యవహారాలన్నీ చూసుకుంటావని నేనెంతో ఆశపడితే మామయ్య గారు ఇలా చేశారేమిటి శ్రీరామ్ అంటూ దీనంగా అడిగింది. బాధపడక అశ్విని, మా నాన్న సంగతి నీకు తెలుసు కదా. అప్పటికే ఆయన్ని ఎదిరించి నిన్ను పెళ్లి చేసుకున్నాను. ఇప్పుడు ఈ పరిస్థితుల్లో ఆయన్ని మళ్ళీ ఎదిరించి మకాం మారుస్తానంటే మండిపడతారు. ఆయన అసలే గుండె జబ్బు మనిషి, ఓపిక పట్టాలి, తప్పదు అన్నాడు శ్రీరామ్ గాఢంగా నిట్టూర్చి. ఆ రోజు నుంచి తను కూడా తండ్రితో పాటే పొద్దున్న స్కూల్కి వెళ్ళి మళ్ళీ సాయంత్రానికి తిరిగి వస్తున్నాడు. మామగారి పోకడల్ని చూస్తున్న అశ్వినికి ఒళ్ళు మండిపోతోంది. అయినా కొత్త కోడలుగా ఆయనకి ఎదురు చెప్పే సాహసం చేయలేక ఓసారి పార్వతమ్మ దగ్గర ఆ ప్రస్తావన తెచ్చింది.
మామయ్య గారితో మీరు ఎలా వేగుతున్నారో అర్థం కావట్లేదు అంది. ఏం చేస్తాను తల్లి, అలవాటైపోయింది. పెళ్ళైన ఆరు నెలల వరకు నేను అసలు పడగ్గదిలో తప్ప వేరే సమయాల్లో ఆయన కంట పడేందుకే భయపడిపోయేదాన్ని. ఎంతో కాలం ఆయన గారి చాదస్తం చూసి భాషను భరించి విసిగిపోయేదాన్ని. ఆ తర్వాత పిల్లలు పుట్టుకొచ్చాక వాళ్ళ పెంపకం ధ్యాసలో పడి ఆయన గారిని పట్టించుకోవడం మానేశాను. పెళ్ళయ్యాక మిమ్మల్ని కూడా ఇలాగే ఏడాదో రెండేళ్ళో మామయ్య గారికి దూరంగా ఉండమని ఆంక్షలు పెట్టుంటే మీరేం చేసి ఉండేవారు అని సూటిగా అడిగింది అశ్విని. పార్వతమ్మ జవాబు చెప్పలేక తల వంచుకుంది. అప్పుడే పొలం నుంచి ధాన్యం బస్తాలు తీసుకొచ్చిన నారాయణ అటుగా వెళ్తూ ఆ మాటలు విన్నాడు. భలేగా అడిగారు చిన్నమ్మగారు, దానికి జవాబు నే చెప్తా వినండి. ఆ రోజుల్లో మొగుడు ఇంట్లో తిరుగుతూ ఉంటే పెళ్ళాం అసలు వంటింటి గడప దాటి బయటకు వచ్చేది కాదంట అయ్యగోరు చెప్తూ ఉంటారు. కానీ ఇప్పుడు రోజులు మారిపోయినాయి తల్లి. ఈ రోజుల్లో పెళ్ళాలు మొగుళ్ళను కొంగును ముడేసి తిప్పుకుంటున్నారు, ఏకంగా పేరెట్టి పిలుస్తున్నారు. అమెరికాలో అయితే మొగుణ్ణి అరే ఒరే అని కూడా అంటారంట. మొన్న ఆ మధ్యన ఓ టీవీ సీరియల్లో చూశా. కనుక అయ్యగోరి చేదస్తం మాటల్ని పట్టించుకోమాకండి. ఓ మంచి రోజు చూసుకుని అబ్బాయి గారు తమరో హనీమూన్కి వెళ్ళిపోండి అన్నాడు. ఆ మాటలు విన్న పార్వతమ్మ కరికాలమంట నెత్తికెక్కింది. ఒరే నారిగా, నువ్వు నోరుమీ, నువ్వు కూడా సలహాలు ఇవ్వటమేనా? వెనకటి నీలాంటి వాడే చనువిస్తే చంకనెక్కి కూర్చున్నట్ట. నా ముందు వాగావు గనక సరిపోయింది. నీ మాటలు అయ్యగారే గనక వినుంటే నాలిక తెగ్గోసేవారు అంటూ విసుక్కుంది. అయ్యగారు లేరు గనకనే మనసులో మాట చెప్పాను అమ్మగారు. ఆరింట్లో ఉంటే నేను ఈ సాయలకు కూడా వచ్చేవాడినా ఏంటి? అయినా ఎవరో ఈదిని పోయే స్వాములు ఎవరో వచ్చి ఏదో నోటికొచ్చింది చెప్తే నమ్మేటమేనా? అసలు ఇదివరకు పాలి అయ్యగారి చేతిలో గీతలు గీసి చూసిన ఓ కోయదరు ఏం చెప్పాడో తమరికి గుర్తులేదా అడిగాడు నారాయణ. ఏం చెప్పాడయ్యా? అంతవరకు అతని మాటలు ఆసక్తిగా విన్న అశ్విని ప్రశ్నించింది. అబ్బాయి గారు చదువు పూర్తయిన వెంటనే ఆరికి పెళ్ళైపోతుందని చెప్పాడు. మరి అట్టగే అయిపోయింది కదా. పెళ్ళైన ఏడాది కల్లా మా ఈరభద్రం అయ్యగారు మనవణ్ణి ఎత్తుకుంటారని కూడా చెప్పాడు ఆ దొర. మరి అది కూడా జరిగిపోవాలి కదా. అశ్విని కళ్ళు ఆనందంతో మెరిశాయి. ఇంతలో నారాయణ మరో అడుగు ముందుకొచ్చాడు. అసలు ఆ బెమ్మరాతని కరెక్ట్గా ఎవరు చెప్పలేరమ్మా. జాతకాలు ఎప్పుడూ నిజం కావంట. అట్టా నిజం కాకూడదని సాక్షాత్తు ఆ పార్వతీదేవే శాపం ఇచ్చినదంట. కనుక పెద్ద ఆయన మాటలు పట్టించుకోమాకండి అంటూనే తన దారిన తాను పెరట్లోకి వెళ్ళిపోయాడు. పని వాళ్ళని నెత్తికెక్కించుకుంటే పనికిరాని సలహాలు ఇలాగే ఇస్తారు అనుకుంటూ పార్వతమ్మ వంటింటి వైపు నడిచింది. హాల్లో ఉన్న సోఫాలో ఆలోచిస్తూ కూలబడిపోయింది అశ్విని. నారాయణ మాటలు ఆమె చెవుల్లో మారుమోగుతున్నాయి. ఇక తన ఆఫీస్ రూమ్లో కూర్చుని పేపర్ తిరగేస్తున్నాడు విష్ణుమూర్తి. అంతలో టేబుల్ మీద టెలిఫోన్ రింగ్ అయింది. రిసీవర్ తీసుకుని హలో అన్నాడు.
రాజుపాలెం నుంచి కాల్ సార్, మీ డాటర్ లైన్లో ఉన్నారు, మాట్లాడండి ఇంటర్కామ్లో చెప్పింది స్టెనో. వెంటనే పేపర్ పక్కన పడేసి ఉత్సాహంగా హలో బేబీ అని ఫోన్లోనే పిలిచాడు విష్ణుమూర్తి. బాగున్నారా డాడీ? అవతల నుంచి అశ్విని అడిగింది. నేను క్వైట్ ఓకే బేబీ, నువ్వెలా ఉన్నావు? బాగానే ఉన్నాను. ఆమె గొంతులో ఏదో అసంతృప్తి ధ్వనించినట్టుగా అనిపించింది విష్ణుమూర్తికి. బానే ఉన్నాను అంటే నాకేదో అనుమానంగా ఉంది, నిజం చెప్పు తల్లి, అక్కడ నీకు అన్నీ సౌకర్యంగా ఉంటున్నాయా? శ్రీరామ్ నిన్ను ప్రేమగా చూసుకుంటున్నాడా లేదా? ఎలా చూసుకునేందుకైనా మామయ్య గారు ఆయనకు అసలు అవకాశం ఇస్తేగా. అంటే ఆదుర్దాగా అడిగాడు విష్ణుమూర్తి. రోజు రోజుకి మా మధ్య మామయ్య గారు ఆంక్షలు ఎక్కువైపోతున్నాయి డాడీ. ఆంక్షలా అంటే ఏం చేస్తున్నారు? అడిగాడు విష్ణుమూర్తి. మేమిద్దరం కనీసం ఒకరినొకరు చూసుకునేందుకు కూడా వీలు లేకుండా కట్టడి చేస్తున్నారు. శ్రీరామ్కి వాళ్ళ స్కూల్లోనే ఏదో చిన్న ఉద్యోగం ఇచ్చారు. రోజు పొద్దున్నెళ్ళి సాయంత్రం దాకా రావటానికి వీలు లేకుండా చేశారు. ఉద్యోగం ఇవ్వటం ఏమిటి, అల్లుణ్ణి మన కంపెనీకి ఎండీని చేసి బిజినెస్ వ్యవహారాలన్నీ అప్పగించాలనుకున్నాం కదా. ఆ మాటే నేను శ్రీరామ్కి చెప్పాను డాడీ. ఏమన్నాడు? ఎప్పుడూ మా నాన్న ముందు నిలబడి ఆయన వైపు సూటిగా చూసి మాట్లాడలేని వాణ్ణి ఏకంగా ఎదిరించి నిన్ను పెళ్లి చేసుకున్నాను కదా, మళ్ళీ మరోసారి ఎదిరిస్తే ఆయన బాధపడతారు అన్నాడు. పైగా మావయ్య గారు గుండె జబ్బు మనిషట, అందుకని శ్రీరామ్ భయపడుతున్నాడు. పోనీ నువ్వు మనూరు వచ్చేయకూడదు, ఆ మూర్ఖ శిఖామణి అదే మీ మామగారు పెట్టిన గడువు తీరేదాకా ఇక్కడే ఉంది గాని. లాభం లేదు డాడీ, మొన్న రాత్రి ఆ ప్రస్తావన కూడా తేవటం జరిగింది అంటూ అశ్విని జరిగిన విషయాన్ని ఫోన్లో వివరిస్తుంటే ఆ దృశ్యం విష్ణుమూర్తి కళ్ళ ముందే కదులుతోంది. Flash back. కలసి కాపురం చేసుకునే అవకాశం ఇప్పట్లో ఎలాగో లేకుండా పోయింది. కనీసం కళ్ళ ముందు కూడా నువ్వు కనిపించకపోతే ఇక ఈ పల్లెటూళ్ళలో నాకేం దోస్తుంది? మా ఊరు వెళ్ళిపోతాను శ్రీరామ్. ఆ రాత్రి భోజనం చేశాక టీవీ ముందు కూర్చుని నా మొగుడు నాకే సొంతం సీరియల్ చూస్తున్న శ్రీరామ్ దగ్గరకు వచ్చి కూర్చుంటూ చెప్పింది అశ్విని. ఆమె వైపు శ్రీరామ్ దిగ్భ్రాంతిగా చూశాడు. అదేమిటి అశ్విని, ఇప్పుడు నీ కళ్ళ ముందే ఉన్నానుగా అన్నాడు టీవీ వాల్యూమ్ కొంచెం తగ్గించి. కళ్ళ ముందుండే ఏం లాభం, ఓ ముద్దు ముచ్చటకి వీలు లేకుండా మీ నాన్నగారు పహారా కాస్తూ ఉంటారు కదా నిష్ఠూరంగా అడిగింది ఆమె. సరిగ్గా అదే సమయంలో హాల్లోకి వచ్చిన వీరభద్రానికి ఆ మాటలు వినిపించినాయి. ఏమంటివి? నేను పహారా కాస్తుంటినా? అనగా నేను ఒక సిపాయి వలె కనిపించుతున్నానా? అడిగాడు తీవ్రమైన స్వరంతో. సిపాయిలు కూడా తమ కొడుకులు హాయిగా కాపురం చేసుకోవాలని కోరుకుంటారు ఉక్రోషం అణుచుకుంటూ చెప్పింది అశ్విని. టీవీ ఆఫ్ చేసి మామా కోడళ్ల మధ్యకొచ్చాడు శ్రీరామ్. అశ్విని, పెద్ద చిన్న లేకుండా ఏమిటా వాదన? భార్యని మందలించబోయాడు. ఇది వాదన కాదు, యథార్థం. అయినా పూట గడవని వాడెవడో గడ్డాలు మీసాలు తగిలించుకుని కాషాయం చుట్టుకుని వస్తే ఆయన ఒక పెద్ద స్వామీజీగా భావించి మర్యాదలు చేయటం, ఆయన మాటల్ని మూర్ఖంగా నమ్మేసి మనిద్దరినీ వేరు చేయటం, ఇవన్నీ నీకు బాగానే ఉన్నాయి కళ్ళనీళ్లు పెట్టుకుంది అశ్విని.
భార్యని ఏమనలేక శ్రీరామ్ తల వంచుకున్నాడు. తనను మూర్ఖుడిగా జమ కట్టినందుకు, మొగుణ్ణి నీకు నువ్వు అంటూ ఏకవచనం ప్రయోగం చేస్తున్నందుకు వీరభద్రం కోపంతో ఊగిపోయాడు. ఆహా, ఏమీ ఈ కాల వైపరీత్యం! భర్తను పేరు పెట్టి సంబోధించుటయే చాలక మామగారన్న గౌరవము కూడా లేకుండా పోతున్నది అన్నాడు కోపాన్ని నిగ్రహించుకుంటూ. ప్రేమ గౌరవాలు మనం ఒకళ్ళకి ఇచ్చినప్పుడే ఇంకొకరు మనకిస్తారు మావయ్య గారు. పెద్దవారుగా మామగారుగా మీరంటే నా గౌరవమే, కానీ మీ మూఢనమ్మకాలని చేదస్తాలని నేను వ్యతిరేకిస్తున్నాను. మీ కట్టుబాట్ల మధ్య ఇక్కడ పంజరంలో పక్షిలా పడుండడం కంటే మా ఊరు వెళ్ళిపోవటమే మంచిదనిపిస్తోంది. రేపే నేను వెళ్ళిపోతాను. ఆ స్వామీజీ ఎవరో మళ్ళీ వచ్చి మీ అబ్బాయి నేను ఎప్పుడూ కలిసి కాపురం చేయొచ్చు అంటాడో చెప్తే అప్పుడే కబురు పెట్టండి, వస్తాను అంటూ విసవిస తన గది వైపు వెళ్ళబోయింది. ఆగండి అన్నాడు వీరభద్రం కోపంగా. ఆగిపోయి వెనక్కి తిరిగి చూసింది ఆమె. నువ్వు మీ ఊరు వెళ్ళుటకు నేను అంగీకరించను తీవ్రంగా చూస్తూ చెప్పాడు. పోనీ వెళ్ళనివ్వండి, కొన్నాళ్ళ పాటు అక్కడ ఉండవలసి ఉండి వస్తుంది. ఈ గొడవంతా విని వంటింట్లో నుంచి హాల్లోకి వచ్చిన పార్వతమ్మ సలహా ఇచ్చింది. తమరి సలహాలు మేం కోరలేదు. అయినా అత్తవారింటికి వచ్చిన ఆడపిల్ల నాలుగు మాసాల్లోనే పుట్టింటికి తిరిగి వెళ్ళిపోతే ఊరి ప్రజలు ఉన్నవి లేనివి ఊహించుకుని మన పరువు ప్రతిష్టల్ని మంటలో కలిపెదరు తెలుసా? ఇప్పుడు శ్రీరామ్ కల్పించుకుంటూ అన్నాడు. మీరు అనవసరంగా లేనిపోని ఊహించుకుంటున్నారు నాన్న. అత్తారింటికి వచ్చిన కొత్త కోడళ్ళు పండగలకి, పబ్బాలకి, నోములకి, వ్రతాలకి పుట్టింటికి వెళ్ళటం సహజమే. ఇందులో ఊరి ప్రజలు ఊహించుకోవటానికి మన పరువు ప్రతిష్టలకు పోవడానికి ఏముందని అసలు? అవును, ఏమీ ఉండదు. పుట్టింటికి వెళ్ళి పట్టు చీర పెట్టించుకుని పది రోజులకో పదిహేను రోజులకో తిరిగి వస్తే పర్వాలేదు. కానీ నీ భార్యామణి మాటలు ఆ భావమును స్ఫురింపజేయటం లేదే మండిపడుతూ అడిగాడు వీరభద్రం. అవును, నేను ఆ భావంతో మాట్లాడలేదు. అశ్విని దృఢంగా శ్రీరామ్ వైపు చూస్తూ చెప్పింది మళ్ళీ. నీకు అర్థం కావటం కోసం సిగ్గు విడిచి మళ్ళీ చెప్తున్నాను. మన శోభనానికి మీ నాన్నగారు ముహూర్తం పెట్టించినప్పుడే మళ్ళీ వస్తాను. అంతవరకు మా ఇంట్లోనే ఉంటాను. శ్రీరామ్ పరిస్థితి ముందు చూస్తే నొయ్యి, వెనక చూస్తే గొయ్యిలా ఉంది. ఇంతలో వీరభద్రం కల్పించుకున్నాడు. చూడండి కోడలు గారు, మా మాట మన్నించకుండా తమరు ఈ ఇంటి గడప దాటితే మరుక్షణంలో మా లాయరు చిదంబరానికి కబురెడతాను. నెల రోజులు తిరిగేలోగా మా సుపుత్రుడి చేత నీకు విడాకులు ఇప్పించి నా చెల్లెలి కుమార్తె మెడలో తాళి కట్టిస్తాను, జాగ్రత్త అంటూ హెచ్చరించి విసురుగా తన గదిలోకి వెళ్ళిపోయాడు. ఫ్లాష్ బ్యాక్ సమాప్తి. ఇక అంతవరకు అశ్విని చెప్పిన విషయమంతా సినిమాలో ఫ్లాష్ బ్యాక్ దృశ్యం లేక విష్ణుమూర్తికి కళ్ళ ముందే కదిలినట్టయింది. రెండు క్షణాలు ఆలోచించి ఆ తర్వాత ఆమెతో చెప్పాడు.
నువ్వు అనవసరంగా ఆవేశపడకు బేబీ. నువ్వు నా ఆస్తికి వారసురాలవే అయినా ఆ ఇంటి కోడలివి. పుట్టినింటికి మెట్టినింటికి కూడా పేరు ప్రఖ్యాతలు తీసుకురావాలి. మీ అమ్మాయి బ్రతికుంటే ఇలాంటి సమయాల్లో నీకు తగిన సలహా ఇచ్చేదేమో. ఏది ఏమైనా ముళ్ళును ముళ్ళుతోనే తీయాలంటారు. సమయస్ఫూర్తితో వ్యవహారాన్ని చక్కబెట్టుకోవాలి. శ్రీరామును నువ్వెంతో గాఢంగా ప్రేమించి పెళ్లి చేసుకున్న దానివి. అతను కూడా నీకోసం తండ్రిని ఎదిరించి తన దారికి తెచ్చుకున్నాడు. అందుకని నువ్వు నీ ప్రేమను కాపాడుకోవాలి. అర్థమైందా? ఓకే డాడీ అంటూ సెల్ ఫోన్ ఆఫ్ చేసింది అశ్విని. విష్ణుమూర్తి కూడా రిసీవర్ని బల్ల మీద పెట్టేసి కుర్చీలో వెనక్కి వాలి కళ్ళు మూసుకుని ఆలోచిస్తూ ఉండిపోయాడు. ఇక కొన్ని నిమిషాల తర్వాత గుడ్ మార్నింగ్ సార్ అన్న పలు పలకరింపు వినిపించి కళ్ళు తెరిచి చూశాడు. ఎదురుగా స్వింగ్ డోర్ తెరుచుకుని లోపలికొస్తున్న సర్కిల్ ఇన్స్పెక్టర్ సదాశివం కనిపించాడు. రండి ఇన్స్పెక్టర్, సాదరంగా అతన్ని ఆహ్వానించాడు విష్ణుమూర్తి. చిన్న ఇన్ఫర్మేషన్ కోసం వచ్చాను సార్. అతనికి ఎదురుగా ఉన్న కుర్చీలో కూర్చుని తల మీద క్యాప్ తీసి టేబుల్ మీద పెడుతూ చెప్పాడు ఇన్స్పెక్టర్. చెప్పండి, దేని గురించి అని అడుగుతూనే బజర్ నొక్కాడు విష్ణుమూర్తి. మరుక్షణంలో బాయ్ వచ్చి నిలబడ్డాడు. జ్యూస్ తీసుకునిరా వాడికి ఆర్డర్ వేశాడు. తర్వాత ఆసక్తిగా కొంచెం ముందుకు వంగి ఇన్స్పెక్టర్ వైపు చూశాడు. ఆ మధ్య మీ అమ్మాయి అల్లుడు షాపింగ్ నుంచి వస్తుంటే కొంతమంది రౌడీలు దారి కాసి దోచుకోబోయారు, గుర్తుంది కదా? అవును, దోపిడీ ఏం జరగలేదుగా. పైగా మా అల్లుడు వాళ్ళకి తగిన బుద్ధి చెప్పాడు కదా. కరెక్టే. అప్పుడు వాళ్ళల్లో ఒకడు మాకు దొరికిపోతే లాకప్లో వేశాం. వాడి పేరు రజాక్, రాజు అనే మారు పేరు కూడా ఉంది. నాలుగు రోజుల తర్వాత హైదరాబాద్ నుంచి ఓ పెద్ద మనిషి ఎవరో వచ్చి జామీన్ మీద వాణ్ణి విడిపించుకుని వెళ్ళాడు. అయితే అర్థం కానట్టుగా చూస్తూ అడిగాడు విష్ణుమూర్తి. వాడు అదే ఆ రాజు భాషా మనిషి. భాషానా? వాడెవడో అడిగాడు విష్ణుమూర్తి. ఓ పేరు మోసిన గోండా. వాడికి రాజకీయ నాయకుల అండదండలు పుష్కలంగా ఉన్నాయి. ఆ పలుకుబడితో ఎన్నో రకాల అరాచకాలు చేస్తూ ఉంటాడు. వాడికి పెద్ద నెట్వర్క్ ఉంది. వాడి ముఠా మనుషులు ప్రభుత్వ భూముల్ని కబ్జా చేస్తూ ఉంటారు. నకిలీ పాస్పోర్ట్లు, స్టాంపు కాగితాలు, యూనివర్సిటీ సర్టిఫికెట్లు తయారు చేస్తూ ఉంటారు. అవసరమైతే దారి దోపిడీలు, మర్డర్లు కూడా చేస్తుంటారు చెప్పాడు ఇన్స్పెక్టర్. అంతలో ఆఫీస్ బాయ్ రెండు గ్లాసులతో పళ్ళరసం తెచ్చి వాళ్ళ ముందు పెట్టాడు. ఇంతకీ ఆ భాష గురించి నాకెందుకు చెప్తున్నారో, ఆ విషయాల్లో నేను మీకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వగలనో అర్థం కావట్లేదు అన్నాడు విష్ణుమూర్తి పళ్ళరసం తాగుతూ. ఈ మధ్య హైదరాబాదులో ఒక బ్యాంకు దొంగతనం జరిగింది. ఆ దొంగతనం చేసిన వాళ్ళల్లో అప్పట్లో మీ అల్లుడి మీద దాడి చేసిన రజాక్ కూడా ఉన్నట్టుగా పోలీసులకి సమాచారం అందింది. అయితే ఆ కేసు ఎంక్వైరీలో కొన్ని వివరాలు కావాల్సి వచ్చాయి. ఎక్కడో హైదరాబాదులో ఉండే ఆ రజాక్ ఈ ఊరు ఎందుకు వచ్చాడో, మీ అల్లుడి మీద ఆ రోజు ఎందుకు దాడి చేశాడో తెలుసుకోవాలి. అతనికి మీ అల్లుడికి మధ్య పాత కక్షలు లాంటివి ఏమైనా?
మీరు చెప్పేది చాలా సిల్లీగా ఉంది. అయినా అలాంటి గొడవల జోలికి, రౌడీల జోలికి వెళ్లే రకం కాదు మా అల్లుడు. ఇన్స్పెక్టర్ పూర్తిగా చెప్పనివ్వకుండానే అతని వైపు అసహనంగా చూస్తూ అన్నాడు విష్ణుమూర్తి. సారీ, నా ఉద్దేశం అది కాదు. అసలు ఆ రోజున మీ అల్లుడు గారి మీద దాడి ఎందుకు జరిగిందో ఆ విషయానికి సంబంధించిన పూర్వాపరాలు తెలుసుకోవాలని వచ్చాను. అంటే I mean కేవలం దొంగతనానికేనా లేక వేరే ఏదైనా మోటివ్ ఉందా అని ఆ విషయం ఎంక్వైరీ చేద్దామని. ఇన్స్పెక్టర్ చెప్పిందంతా విన్నాక క్షణంసేపు ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చిన వాళ్ళలాగా బల్ల మీద ఉన్న సెల్ ఫోన్ తీసి గబగబా కొన్ని నెంబర్లు నొక్కాడు విష్ణుమూర్తి. హలో డాడీ, అవతల నుంచి అశ్విని గొంతు వినిపించింది. హాయ్ బేబీ, ఎలా ఉన్నావు? ఓకే, మామూలే. నీ చాదస్తం మామ ఏమంటున్నాడు? పాత పాటే పాడుతున్నాడు. నేను శ్రీరాము పది నిమిషాల పాటైనా కలిసి కబుర్లు చెప్పుకునేందుకు ఛాన్స్ ఇవ్వకుండా మా వెనకాల బాడీగార్డ్లాగా తిరుగుతున్నాడు, చిరుకోపం ప్రదర్శిస్తూ చెప్పింది Ashwini. Take it easy my baby, పెద్ద ఆయన నువ్వు అలా మాట్లాడకూడదు. ఇంతకీ అల్లుడు ఇంట్లో ఉన్నాడా? అడిగాడు విష్ణుమూర్తి. ఉన్నాడు డాడీ. ఓసారి ఫోన్ ఇవ్వు అతనికి. కొన్ని క్షణాల తర్వాత అవతల నుంచి శ్రీరామ్ గొంతు వినిపించింది. Hello uncle. Hello Sriram, ఇక్కడ ఇన్స్పెక్టర్ గారికి నీ నుంచి ఏదో ఇన్ఫర్మేషన్ కావాలట. ఇన్ఫర్మేషనా? దేని గురించి? అడిగాడు శ్రీరామ్. ఇదిగో ఆయన ఇక్కడే ఉన్నారు, ఆయనతో మాట్లాడు అంటూ తన చేతిలో ఉన్న సెల్ ఫోన్ ఇన్స్పెక్టర్కి ఇచ్చాడు. Good morning Sriram, sorry to bother you చెప్పాడు ఇన్స్పెక్టర్. చెప్పండి సార్. మరేం పెద్ద సీరియస్ మ్యాటర్ ఏం కాదు. నాలుగు నెలల క్రితం ఒకసారి మీరు మీ మిస్సెస్ షాపింగ్కి వెళ్ళి కారులో తిరిగి వస్తుంటే కొంతమంది రౌడీలు మీ మీద అటాక్ జరిపారు, గుర్తుంది కదా? ఎస్ ఎస్ గుర్తుంది. ఆ మర్నాడు మా డ్రైవర్ చేత మీరు రిపోర్ట్ రాయించుకున్నారుగా? అఫ్కోర్స్, అదేం పెద్ద ప్రాబ్లం కాదు. అసలు వాళ్ళు దొంగతనానికి దారి కాశారా లేక మీ మీద పాత కక్షతో? నో నో, పాత కక్ష లాంటివి ఉండే ఛాన్స్ లేదు. అసలు వాళ్ళు ఎవరో నాకు తెలియదు. కాలేజీలో కూడా నాకెవరు శత్రువులు లేరు. కానీ అంతకుముందు ఒకసారి ఎప్పుడో రోడ్డు మీద నాకు ఖాళీ పర్సు దొరికితే ఆ పర్సు తాలూకు కుర్రాళ్ళు నాతో గొడవపడ్డారు. బట్ వీళ్ళు వాళ్ళు ఒకరు కాదు. I see. అన్నట్టు మరో ముఖ్య విషయం ఏమిటి? వాళ్ళు నలుగురు మా మీదకు వస్తుంటే మా డ్రైవర్ భయపడ్డాడు. వాళ్ళు ఎవరో రౌడీల్లాగా ఉన్నారని వాళ్ళ జోలికి వెళ్ళటం మంచిది కాదని చెప్పాడు. మేము షాపింగ్ చేసినవన్నీ వాళ్ళ మొహాన్ని కొట్టేసి ప్రాణాలతో బయటపడదామని సలహా కూడా ఇచ్చాడు. కానీ వాళ్ళల్లో ఒకడు తమకు నగలవసరం లేదని, నా ప్రాణాలు కావాలని చెప్పి కత్తి చూపిస్తూ నా మీదకొచ్చాడు. అయినా నేను వాళ్ళకు బాగానే బుద్ధి చెప్పానుగా. అది రైటే, కానీ వాడు మీ ప్రాణాలు ఎందుకు తీయాలనుకున్నాడో ఆ విషయం తెలుసుకోవాలని.
అది మీ బాధ్యత, మీరు తెలుసుకుని నాకు చెప్పండి అన్నాడు శ్రీరామ్. ఇన్స్పెక్టర్ వెంటనే మరేం మాట్లాడలేకపోయాడు. ఇంతలో మళ్ళీ శ్రీరామ్ ఏదో గుర్తుకొచ్చిన వాళ్ళ చెప్పాడు. ఆ అన్నట్టు వాళ్ళు భాషా తాలూకా మనుషులని మాత్రం చెప్పాడు. పాత బస్తీలో పసిపాపలకు కూడా భాష తెలుసని చెప్పాడు. Okay, thanks for the information అంటూ సెల్ ఫోన్ ఆఫ్ చేసి దాన్ని తిరిగి విష్ణుమూర్తికి అందించాడు. ఎనీథింగ్ సీరియస్ అడిగాడు విష్ణుమూర్తి వెంటనే. నో నో, భాష గురించి అతని అనుపానుల గురించి సిబిఐ వాళ్ళు ఎంక్వైరీ చేస్తున్నారు. ఆ విషయంగా అతని ముఠాలోని మనుషుల గురించి వాళ్ళ కార్యకలాపాల గురించి కూడా ఆరా తీస్తున్నారు. ఇదంతా మా డ్యూటీలో ఒక భాగం, that's all, nothing serious. వస్తాను అంటూ సెలవు తీసుకుని వెళ్ళిపోయాడు ఇన్స్పెక్టర్ సదాశివం. మరి అదండి ఈ భాగం సమాప్తం. మళ్ళీ కొద్దిసేపట్లో తర్వాయి భాగం విందాం. Thank you.